హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అప్పులు ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పులు ఉన్నప్పుడు అప్పుల్ని ఎలా క్లియర్ చేయాలి అనే విషయంపై ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా యూజ్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఈ మధ్యకాలం ఎక్కువగా కామెంట్ సెక్షన్లో అప్పుల గురించే అడుగుతూ ఉన్నారండి. వాటన్నిటికీ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. కాకపోతే అన్ని వీడియోల్లో స్టార్టింగు ఇవే చెప్పాలి కాబట్టి ముందు అప్పులు ఉన్నప్పుడు ఎలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలో, అప్పు ఉన్నప్పుడు ఎలా త్వరగా క్లియర్ చేయాలి అనేది ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరికీ షేర్ చేసిన తరువాత కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, ఇంత అప్పు ఉంది, ఇంత శాలరీ వస్తుంది ఇట్లా అడుగుతూ ఉన్నారు కదా, వాళ్ళకి ఒక్కొక్క కామెంట్కి కూడా ఒక్కొక్క వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, ఆల్రెడీ ఇందాకటి నుంచి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా అప్పుల గురించి. నాకు తెలిసి సాధారణంగా ఈ రోజుల్లో అప్పులు లేని వాళ్ళు 100లో 10 మంది ఉంటారేమోనండి, నాకు అనిపిస్తుంది అలా అని చెప్పేసి. ఎందుకంటే మన చుట్టుపక్కల చూసినా, మన ఊరిలో చూసినా, మన ఫ్రెండ్స్లో చూసినా ప్రతి ఒక్కళ్ళు కూడా అప్పు అనే ఆర్థిక సమస్యతో ఇబ్బంది పడుతున్నారండి. అది కేవలం వడ్డీకి తెచ్చిన అప్పే కాదు, హోమ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, ఈఎంఐస్ కావచ్చు, ఏదైనా బయట వ్యాపారం చేయడానికి తెచ్చినటువంటి అప్పు కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, ఇలా కారణం ఏదైనా సరే అప్పు అనేది ఈ మధ్యకాలం కొంచెం ఎక్కువైందనే చెప్పచ్చండి. అవసరాలకి కొందరు అప్పులు చేస్తూ ఉంటే అనవసరాలకి చాలామంది అప్పులు చేస్తున్నారండి. అవి ఎలానా ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఇల్లు కట్టుకుంటున్నప్పుడు హోమ్ లోన్ తెచ్చుకుంటాం, అది లాంగ్ టర్మ్ అప్పు అండి. 10 సంవత్సరాలు పెట్టుకుంటాము, 15 సంవత్సరాలు పెట్టుకుంటాము, 20 సంవత్సరాలు పెట్టుకుంటాము ఈఎంఐస్. ఇట్లా మనకొచ్చే ఆదాయం బట్టి మనం ఈఎంఐస్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. అలానే పర్సనల్ లోన్స్, ఈఎంఐస్ అంటే కార్ కావచ్చు, బైక్ కావచ్చు, ఇంట్లో ఏదైనా వస్తువులు తీసుకోవచ్చు, ఇలా పేరు ఏదైనా సరే అప్పే కదండి. ఇప్పుడు ఉదాహరణకి మనకి అవసరమైన అప్పుల గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. అంటే పిల్లల చదువులకు కావచ్చండి, లేదంటే ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి బయట నుంచి అప్పు తెచ్చుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే అప్పు చేయొచ్చు, లేదంటే మన దగ్గర కాస్త అమౌంట్ ఉంది, ఇల్లో పొలమో స్థలమో ఏదో ఒకటి కొనుక్కోవడానికి అప్పు అనేది కొంచెం చేయొచ్చు. అలానే ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా సడన్గా అవసరం వస్తే అప్పు చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మనం దేనికి చేస్తామండి? మన అవసరానికి, అత్య అవసరానికి మాత్రమే ఈ అప్పులు అనేవి చేస్తూ ఉంటాము కదా. అలా అని చెప్పేసి ఇల్లు కొన్నా, పొలం కొన్నా, స్థలం కొన్నా మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా మొత్తం అంతా బయట నుంచే తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు వడ్డీలు తడిసి మోపుడయ్యి అప్పుల భారం పెరిగిపోతుంది. అలా కాకుండా మన దగ్గర కనీసం 50% మనీ ఉండి మిగిలిన 50%కి ఈఎంఐస్కో లేదంటే బయట ఎక్కడి నుంచో తెచ్చో ఇట్లా మనం కొనుక్కుంటూ ఉంటాం కదా, పొలం అనో స్థలం అనో ఇల్లనో ఏదో ఒకటి. అలాగా అది కూడా అప్పేనండి. కాకపోతే మొత్తం బయట నుంచి తెచ్చి మనం ఈ కొనుక్కునే కన్నా కొంచెం మన దగ్గర అమౌంట్ ఉండగా కొంచెం మనం బయట నుంచి తెచ్చి కొనుక్కున్నది భారం కొంచెం తగ్గుతుందండి, అది కూడా అప్పే. ఇట్లా అవసరానికి చేసే అప్పులు కొన్ని ఉంటే అనవసర అప్పులు అయితే చాలానే ఉన్నాయండి. అవేంటంటే అనవసరపు అప్పులు అంటే ఏంటి అంటే, ఉదాహరణకేనండి, ఇవన్నీ జస్ట్ ఉదాహరణకే చెప్తున్నాను. ఈఎంఐస్ అండి. బైక్ కొంటాం, ఈఎంఐ పెట్టుకుంటాం, కారు కొంటాం, ఈఎంఐ కడతాం. అలానే ఇంటిలో అలంకరణ వస్తువులు కూడా ఇప్పుడు ఈఎంఐస్లోనే కదా చాలా వరకు కొనుక్కుంటూ వస్తున్నాం వస్తువులన్నీ. సోఫాలు కావచ్చు, మన ఇంటికి కావాల్సినటువంటి డెకరేషన్ ఐటమ్స్ కావచ్చు, ఏవైనా సరే ఇప్పుడు ప్రతిదానికి క్రెడిట్ కార్డులు ఒకటి యూజ్ చేస్తూ ఉన్నాం కదా, అవి కూడా అప్పుల లెక్కలోకే వస్తాయి కదండి. అలానే ఇంటికి కావాల్సినటువంటి టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఇవి కూడా మనం ఈఎంఐస్లోనే తీసుకుని ఇంటి అలంకరణకి వాడుకుంటూ ఉన్నాం. ఇంకా ఇంకా చెప్పాలంటే ఈఎంఐస్లో ఫోన్ అండి. ఈ మధ్యకాలంలో ఈఎంఐస్లో ఫోన్ కొనేవాళ్ళు చాలామందే ఉన్నారు. తర్వాత ఆ ఈఎంఐస్ కట్టలేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. అలానే ఫంక్షన్లని, పెళ్ళిళ్ళని, ట్రిప్స్కి, టూర్స్కి కూడా అప్పులు చేసి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అలానే పండుగలకి, పూజలకి కూడా కొద్దో గొప్ప అప్పు చేసే వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే పండుగలకి బట్టలు అవి కొనుక్కుంటూ ఉంటాం కదా, అప్పు అంటే ఇక్కడ క్రెడిట్ కార్డు కూడా వస్తుంది. ఎందుకంటే పండగలకి చాలామంది బట్టలు కొనేటప్పుడు క్రెడిట్ కార్డు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు, అది అప్పే కదండి. ఏవైనా పూజలు, చిన్న చిన్న వ్రతాలు వచ్చినప్పుడు డెకరేషన్ ఐటమ్స్ అని చెప్పేసి క్రెడిట్ కార్డు అది యూజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇవన్నీ కూడా మనంతట మనం క్రియేట్ చేసుకున్నటువంటి అప్పులండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, ఒక బైక్ మనకు అవసరం. ఇక్కడ నేను బైక్ అనేది ఉదాహరణకు చెప్తున్నాను. ఒక బైక్ మనకు అవసరం. మన దగ్గర ఒక 50,000 రూపాయలు ఉన్నాయండి. నిజానికి సెకండ్స్లో చూస్తే 50,000కి 60,000కి కూడా బైక్స్ ఉంటాయి, కానీ మనకు అది నచ్చదు. మనం ఏం చేయాలి? పోనీ 50,000కి ఇంకొక 50,000 కట్టే ఓపిక మన దగ్గర ఉన్నప్పుడు 1,00,000 రూపాయల బైక్ అయితే తీసుకోవాలి. అది తప్పులేదు, ఎందుకంటే 50,000 మన దగ్గర సేవింగ్స్ ఉన్నాయి. ఇంకొక 50,000 ఈఎంఐస్ రూపంలో తీసుకుని మనం కట్టినా సరే కట్టగలిగే ఓపిక, అంటే కట్టగలిగే స్తోమత మన దగ్గర ఉంది అనుకుందాము.
అప్పుడు మనం 1,00,000 రూపాయల బైక్ తీసుకున్నా పర్వాలేదండి. కానీ ఈ రోజుల్లో 1,00,000 రూపాయల బైకు పనికిరాదు. మన ఇంటి పరిస్థితి తెలుసు, అయినా కూడా మనకి 1,00,000 రూపాయల బైకు పనికిరాదు. మినిమం 5 లక్షలు, లేదు 3 లక్షలు, లేదండి కనీసం 2,50,000 అయినా పెట్టి మనం బైక్ కొనుక్కోవాలి. అప్పుడైతేనే మన ఫ్రెండ్స్లో కానీ మన రిలేటివ్స్లో మనకి ఒక మర్యాద ఉంటుంది అని చెప్పేసి మనకు మనమే అనుకుని మన అంతటా మనమే క్రియేట్ చేసుకున్న అప్పు, మన దగ్గర ఉన్నటువంటి 50,000కి 50,000 అప్పు కాకుండా 50,000కి 2 లక్షలు అప్పు చేసి మరీ బైక్ కొంటూ ఉన్నామండి. ఇంకొక ఉదాహరణ అండి, కార్ అండి. కారు మనకు అవసరం అనుకుందాము. మన దగ్గర 5 లక్షలు ఉన్నాయండి. పోనీ ఇంకొక 5 లక్షలు ఈఎంఐ రూపంలో పే చేసి 10 లక్షల రూపాయల కారు తీసుకోవచ్చు. టాప్ మోడలే తీసుకోవచ్చు. కానీ మనకి 10 లక్షల రూపాయల కారు వద్దు. సెకండ్స్లో చూస్తే మనకి 10 లక్షల రూపాయలకి మంచి కార్లు కూడా చాలానే ఉంటాయి. కానీ మనకు వద్దు. 10 లక్షలకి ఇంకొక 10 లక్షలు వేసి 20 లక్షల రూపాయల కారు తీసుకుంటామండి. తప్పేమీ లేదు. ప్రతి నెల ఈఎంఐ పే చేసుకుని ఒప్పుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు. కాకపోతే మన స్తోమతని మనం గుర్తుపెట్టుకోవాలి. మన ఫ్రెండ్స్కి ఉందనో, మన బంధువులలో మనం చులకనైపోతామనో, వాళ్ళకి కారు ఉందనో వీళ్ళకి కారు ఉందనో ఇలా కాకుండా మనకి అవసరమయ్యి మన దగ్గర డబ్బులుంటే ఖచ్చితంగా మనం కారు కొనుక్కోవచ్చండి. ఇది నేను మీకు అర్థం అవడం కోసం ఉదాహరణకి చెప్తున్నాను అనమాట. ఇక ఈ మధ్యకాలం ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి చెప్పనవసరం లేదు కదండి, ఎంతెంత హడావుడి చేస్తూ ఉన్నారో. మనీ ఉండి హడావుడి చేసుకోవచ్చండి, తప్పులేదు. దానివలన నలుగురికి ఉపాధి కలుగుతుంది. మనీ లేకుండా అప్పు చేసి ఈ మధ్యకాలం ఇది ఒకటి ఎక్కువైపోయిందండి. అప్పు చేసి మరీ ఫంక్షన్లు పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే క్వశ్చన్ మార్క్ మనకు మనమే వేసుకుని మనకు మనమే అప్పులు చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నాము. పెళ్ళిళ్ళు ఒకటే కాదండి, ఫంక్షన్లు ఏ అయినా సరే. ఇప్పుడు మన దగ్గర 5 లక్షలు ఉందండి, 5 లక్షలకి పెళ్లి చేసుకోవచ్చు కదా, అలా చేసుకోరు. 5 లక్షలకి ఇంకొక 5 లక్షలు వేసి 10 లక్షలు అయిన తర్వాత అప్పుడు ఫంక్షన్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫంక్షన్ అయినా పెళ్ళైనా ఉదాహరణకే చెప్తున్నానండి. దానివలన ఏంటి, మనకు 5 లక్షలు అప్పు అవుతుంది. నిజమేనండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే ఉద్దేశంతో మనం పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేస్తూ ఉంటాము. ఒకసారి మనకి తెలిసి మనంతట మనమే ఇలా అప్పులు కనుక క్రియేట్ చేసుకుని ఒక్కసారి అప్పులు ఊబిలో చిక్కుకున్నామా, మనం ఎంత పెద్ద ఫంక్షన్ చేసినా వేస్టేనండి. అప్పులు చేసి ఫంక్షన్ చేసుకున్నారు అన్న పేరు వస్తుంది. అప్పులు చేసి ఫంక్షన్లు చేసుకోవాలా, ఇలాంటి మాటలు కూడా మన మొహాల మీద అనేవాళ్ళు ఉంటారన్నమాట. కాబట్టి ఏం చేసినా సరే ఆర్థికంగా మనం పడిపోము అనుకున్నప్పుడు ఎలాంటి ఫంక్షను పెళ్ళి అయినా సరే చేసుకోవచ్చండి. కాకపోతే ఆలోచించి చేసుకోవాలి. మన స్తోమత ఎంత, మన దగ్గర ఎంత అమౌంట్ ఉంది అనేది చూసుకుని మనం ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అనేవి చేసుకోవాలన్నమాట. ఇది నేను జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి, ఎవరిని విమర్శించడానికైతే కాదు. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. అనవసరపు అప్పో లేదో అవసరానికి అప్పో ఎలా ఏదో ఒకలాగా అప్పు అయితే అయ్యిందండి. ఇక అప్పు అనేది తీర్చాలి కదా. ఇప్పుడు అప్పుని ఎలా తీర్చాలి అనేది ఒకసారి చూద్దామండి. సాధారణంగా అందరికీ తెలిసిన పద్ధతేనండి.
ఎక్కువ అప్పు ఉన్నది ముందు తీర్చేయాలి, తక్కువ అప్పు ఉన్నది లాస్ట్ని తీర్చాలి. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే ఎలా తీర్చాలి అనేది తెలియాలి కదా. ఒక చిన్న ఐడియా అండి. మనకి ఆదాయం వస్తుంది కదా, ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ని రెండు విధాలుగా డివైడ్ చేసి, ఒకటి మన ఇంటి అవసరాలకి, రెండవది అప్పులకి. ఇలా ప్లాన్ చేసుకోగలిగితేనే మనం మన అప్పుల భారం నుండి త్వరగా బయటపడగలుగుతాం. లేదు అనుకుంటే కొంచెం టైం పట్టినా ఎలాగైనా సరే మనం అప్పుల భారం నుండి బయటపడడానికే ట్రై చేయాలి తప్ప ఇంకా ఇంకా అప్పుల భారం అనేది పెంచుకుంటూ వెళ్ళకూడదండి. ఉదాహరణకి అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం ఇక్కడ నెంబర్స్ రూపంలో వేస్తున్నాను. 10,000 శాలరీ అనుకుందామండి. 5,000 ఏంటంటే మీ అవసరాలకి, అంటే ఇంటి అవసరాలకి. ఒక 5,000 అప్పు తీర్చడానికి ప్రయత్నించండి. కష్టమే, 10,000 వచ్చినప్పుడు 5,000 ఇంటి అవసరాలకి, 5,000 అప్పు తీర్చడం అంటే చాలా కష్టం. కాకపోతే మనశ్శాంతిగా ఉండాలి, అప్పులు ఊబి నుండి బయటపడాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న tricks అనేవి పాటించక తప్పదండి. అలా అని చెప్పి తిండి మానేసి అప్పులే తీర్చండి అని చెప్పేసి ఎవ్వరూ చెప్పరండి. మంచి ఫుడ్ తినాలి, మంచి ఎక్సర్సైజ్ ఉండాలి, మంచి నిద్ర కూడా ఉండాలండి. నిజానికి అప్పుల ఊబిలో ఉన్నప్పుడు నిద్ర అనేది పట్టడం చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే టెన్షన్, ఎవరొచ్చి మనీ అడుగుతారా అన్న టెన్షన్ ఉంటుంది కదా, దాని వలన నిద్ర అనేది సాధారణంగా పట్టదు. కానీ ట్రై చేయాలి. అలానే compulsory health insurance, term insurance compulsory తీసుకోవాలండి. మనకి ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ అయినా హెల్త్ ఇన్సూరెన్స్ అయినా 500 నుంచి కూడా దొరుకుతుంది కాబట్టి మంచి కంపెనీని ఎంచుకుని మంచిగా తీసుకోవాలండి. అలానే ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచుకోవడానికి ట్రై చేయాలంటే మనకి ఉన్న ఆదాయం కాకుండా కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడానికి ట్రై చేయాలి. కష్టమే, ఎందుకంటే ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడమే ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంటుంది. మళ్ళీ కొత్తగా ఉద్యోగం వెతుక్కుని ఇన్కమ్ రావడానికి ట్రై చేయాలంటే కొంచెం కష్టమేనండి, కానీ తప్పదు కదా. ఎక్స్ట్రా ఇన్కమ్ ఉదాహరణకు చెప్తున్నాను, ఒక 3,000 వచ్చిందనుకోండి, 8,000తో మీరు చక్కగా అప్పులు క్లియర్ చేసేసుకుని త్వరగా అప్పులు ఊబి నుండి బయట అనేది పడవచ్చండి. అప్పులు తీరిపోయి అనుకోండి, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనకు అర్థమవుతుందన్నమాట. ఒకసారి అప్పులు తీరిపోతే మన మనసు కానీ మన మైండ్ కానీ ఎంత ప్రశాంతంగా ఉంటుందో అనేది నేనైతే ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు. అప్పులు తీరిపోతే సేవింగ్స్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు మీలో చాలామందికి, అప్పులు ఉన్నప్పుడు సేవింగ్స్ చేయకూడదా అని. చెయ్యొచ్చండి, ఎందుకు చేయకూడదు? ఇప్పుడు 8,000 అప్పు తీర్చడానికి పెట్టినప్పుడు 7,500 మీరు అప్పు తీర్చుకోండి, 500 సేవ్ చేసుకోండి, తప్పులేదు. అలా అని చెప్పేసి సగం సగం సేవింగ్స్కి సగం అప్పుకి పెట్టేసామనుకోండి, అది మంచి ఐడియా కాదు అనేది నా అభిప్రాయం అండి. ఇలా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం ఉన్న అప్పుని చక్కగా తీర్చుకుని అప్పుల భారం నుండి త్వరగా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.